Danger candidate. పాలన చేత కాదు, హామీల అమలు చేసే శక్తి కాంగ్రెస్కు లేదు. రైతులకు మొండి చేయి చూపించారు. కర్ణాటకలో ధాన్యం అమ్ముకుంటున్నారు. సీట్లు రావనే టెన్షన్తోనే రేవంత్ ఉన్నారు. సీఎం రేవంత్పై బీజేపీ నేతల మండిపాటు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక అరుణక్క నువ్వు ఏం చెప్పినా కానీ ఈ ఒక్క విషయంలో అయితే నిన్ను యాక్సెప్ట్ చేస్తా, వందకు వంద శాతం నిజం అయితే చెప్పిను. ఎందుకంటే ఆయన పరిపాలన చేత కాదనే తెలంగాణ ప్రజలందరూ కూడా చూసిళ్ళు. అధికార స్వరాలు కాదు, ధిక్కార స్వరాలు కావాలి. రాకేష్ రెడ్డి రైతు బిడ్డ, ప్రశ్నించే తత్వం, సేవాగుణం ఉన్నాడు, పట్టభద్రుల గొంతుకగా నిలుస్తాడు. సోషల్ మీడియాలో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. ఇక ఇప్పుడు ఏంది M L C, member of legislative council, పట్టభద్రుల ఉప ఎన్నిక వరంగల్, నల్గొండ, ఖమ్మానికి సంబంధించిన పల్లా రాజేశ్వర్ రెడ్డి రాజీనామాతో ఏర్పడిన ఆ స్థానంలో పోటీ జరుగుతున్నది. ఈ పోటీకి బీఆర్ఎస్ పార్టీ నుండి రాకేష్ రెడ్డి, ఎనుగుల రాకేష్ రెడ్డి, అటు తీన్మార్ మల్లన్న గతంలో పోటీ చేసి అదృష్టాన్ని దాదాపుగా గెలుపు అంచుల దాకా వచ్చి అక్కడ ఆగిపోయిన పరిస్థితి. ఆ తర్వాత ఇంకో మరికొంతమంది ఆ పోటీ చేసిలు మీ అందరిది. ఇప్పుడు మళ్ళీ ఎవరు? రాకేష్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, ఆ ఇంకో ప్రేమేందర్ రెడ్డి, వీళ్ళు ముగ్గురు పోటీ పడుతున్నారు. సో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ తెలంగాణ కావాల్సింది అధికార స్వరాలు కాదు, ధిక్కార స్వరాలు, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. తన సోషల్ మీడియా పోస్టులో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి ఎనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించాలని కోరారు. రాకేష్ రెడ్డి హనుమకొండ జిల్లాలో మారుమూల గ్రామంలో సామాన్య రైతు కుటుంబంలో జన్మించారని తెలిపారు. ప్రతిష్టాత్మకమైన బిట్స్ పిలానీలో విద్యాభ్యాసం చేశారు. మేనేజ్మెంట్ మరియు ఎకనామిక్స్లో డ్యూయల్ మాస్టర్ డిగ్రీ పొందారన్నారు. అమెరికాలో ఏడేళ్ల పాటు పలు అంతర్జాతీయ కంపెనీలలో ఉద్యోగం చేసిన రాకేష్ రెడ్డి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రత్యేక రాజకీయాలలోకి అడుగుపెట్టారని తెలిపారు. అద్భుతమైన వాగ్దాటి, పోరాట పటిమ, ప్రజా సమస్యలపై ప్రశ్నించే తత్వం కలిగిన రాకేష్ రెడ్డిని గెలిపించమని కేటీఆర్ తెలంగాణలో ఉన్న ఓటర్లందరికీ విజ్ఞప్తి చేసిండు విజ్ఞప్తి చేసిండు మీ అందరికీ తెలిసిన విషయమే, విజ్ఞప్తి చేసిండు. సో మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి, రాకేష్ రెడ్డి గెలుపు ఖాయమవుతుందా కాదా పట్టభద్రులే నిర్ణయించాలి. ప్రభుత్వం కూలితే మాకు సంబంధం.